అందరికీ హాయ్. ఈరోజు అల్లం పచ్చడి సింపుల్గా తయారు చేసుకుందాం. ఇడ్లీ దోశలోకి చాలా బాగుంటుంది. ముందుగా ఒక చెంచా మెంతులు తీసుకొని దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ 2 చెంచాల నూనె పోసుకొని గ్లాసు అల్లం ముక్కలు తీసుకున్నాను. అల్లం ముక్కలు పొట్టు తీసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఉంచుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కోసుకుంటే నూనెలో మంచిగా వేగితే రుచి బాగుంటుంది. ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి మంచిగా వేగినవి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అల్లం తీసుకున్న గ్లాస్తోనే చింతపండు కూడా తీసుకోవాలి. చింతపండుని నూనెలో కొద్దిగా ఈ విధంగా వేయించుకున్న తర్వాత గ్లాసన్నర నీళ్లు పోసుకోవాలి. గ్లాసన్నర నీళ్లు పోసుకొని కొద్దిగా ఉడకాలి. ఉడికిన తర్వాత బెల్లం కూడా తీసుకోవాలి. చింతపండు తీసుకున్న గ్లాస్తోనే బెల్లం కూడా సేమ్ కొలతతో తీసుకోవాలి. ఆ విధంగా అయితే తీపి కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చెంచా నూనె కూడా పోసుకోవాలి. పసుపు కొద్దిగా వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. ఉడకపెట్టుకున్న చింతపండు, బెల్లం, మెంతులు వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అన్నీ ఒక గ్లాస్తోనే కొలతగా తీసుకోవాలి. గ్లాస్ కారం తీసుకోవాలి. గ్లాస్ సగం ఉప్పు తీసుకోవాలి. ముందే ఉప్పు ఎక్కువ ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసి మళ్ళీ వేసుకోవచ్చు, ముందే వేసుకోవద్దు. ఇప్పుడు దీన్ని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత గాజు సీసాలో వేసి నిల్వ చేసుకుంటే నెల రోజుల వరకు మంచిగా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.